మీనానే నగలు దొంగతనం చేసిందని ఏడిపిస్తున్న ప్రభావతి చెంప పగలగొట్టిన సత్యం, సేటు ద్వారా నిజం బయట పెట్టిన బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనానే నగలు దొంగతనం చేసిందన్న విషయం ప్రభావతి అనడమేంటి? మరి ప్రభావతి చెంప పగలగొడితే సేటు ద్వారా బాలు నిజమెలా బయట పెట్టాడు? అసలు సేటు దగ్గరే ఇదంతా జరిగిందన్న విషయం బాలు ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ప్రభావతి ఇచ్చిన నగలు కాస్త మనోజు తెలివితేటలుగా తనకు 44 లక్షలు కావాలి కాబట్టి అమ్మేస్తాడు. అమ్మేసిన విషయం ప్రభావతికి చెప్పడు. ప్రభావతి ఏమనుకుంటుందంటే నగలు తాకట్టు పెట్టాడనే అనుకుంటుంది. కానీ అదే సమయానికి సుశీలమ్మ పుట్టినరోజు రావడంతో మీనా బాలు ఆ నగలు సత్యాన్ని అడిగేసరికి సత్యం కాస్త ప్రభావతి వచ్చాక అడగమని చెప్పడం జరిగింది కదా. ఇంకా అలా జరిగిన తర్వాత అదే విషయం విన్న మనోజ్ కాస్త గబగబా వెళ్ళి ప్రభావతి దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెప్పాడు. ప్రభావతి కాస్త ఆ నగలు తెచ్చేరా అని చెప్పనేసరికి ఇప్పటికిప్పుడంటే ఎలా కుదురుతుంది అనగానే ఆ 4 లక్షలు నేనిస్తానులే మనోజ్, వెళ్ళి నగలు తెచ్చేసేయ్ అని చెప్పనేసరికి తీరా మోసి ఫోన్ చేస్తే నగలు కాస్త కరిగించేశాము అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అమ్మా నగలు అమ్మేశాను కదా, కరిగించేశారంట అని చెప్పనేసరికి ప్రభావతికి పెచ్చ కోపం వస్తుంది. ఇంకా కామాక్షి వాళ్ళ ఇంట్లోనే కొట్టుపెట్టి కొట్టేస్తుంది మనోజ్నైతే. వదిన వదిన వదులుదిన, ఇప్పుడు వాడిని కొట్టినంత మాత్రాన్ని ఎలాంటి ఉపయోగం ఉండదు అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేయాలి మరి? ఉపయోగం లేదు సరే, ఇప్పుడు ఏం చేయాలి? ఏ రకంగా ఇప్పుడు ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఏదో ఒకటి ఆలోచించండి అనగానే ఇప్పుడు ఇంటికి వెళ్తే ఖచ్చితంగా ఆయన నగలిమ్మని అడుగుతారు. నగలిమ్మని అడిగితే ఇప్పుడు ఎలాగా అని చెప్పాను. కానీ అమ్మా అవి ఫోటో తీశాను అనగానే ఏంటి ఫోటో తీసావా? ఫోటో తీస్తే ఏం చేసుకోమంటావరా అని చెప్పాను. కానీ వదిన వెళ్ళి ఏదో ఒకటి చెయ్యండి వదిన అని చెప్పనేసరికి సరే పద అని చెప్పాను. కానీ ఎక్కడికమ్మా అని చెప్పాను. కానీ ముందు పద అని చెప్పి కార్ తీసుకుని ఇద్దరు బయటికి వెళ్తారు. ఇంకా ఫోటో తీశారు కదా, సేమ్ అలాంటివే రోల్డ్ గోల్డ్ నగలు కాస్త తీసుకుని ఇంటికి వస్తుంది ప్రభావతి. ప్రభావతి వచ్చి ఇంట్లోకి వెళ్ళి బీరువాలో పెట్టేద్దాం అనుకున్న సమయంలో సత్యం పిలుస్తాడు. ఏంటండి అని చెప్పాను. కానీ అదే మీనా నగలున్నాయి కదా, ఆ మీనా నగలు ఇవ్వు అని చెప్పాను. కానీ ఎందుకు నగలొద్దని చెప్పింది కదా మీనా, తీసిన మొహం మీద కొట్టింది కదా, ఇప్పుడెందుకో నగలు అని చెప్పనేసరికి వాళ్ళకేదో అవసరం ఉందంట, తాకట్టు పెట్టుకుంటారంట, ముందు నగలివ్వు అని చెప్పాను. కానీ అది అది అని చెప్పాను. కానీ ఇవ్వు అని చెప్పనేసరికి సరే అని చెప్పి వెళ్తుంది. వెళ్ళేసరికి ఎంతసేపటికి రాదు. ఎంతసేపటికి రాకపోవడంతో ఇదేంటి ప్రభావతమ్మ నగలు తేడానికి వెళ్ళిందా, ఇంకా దేనికైనా వెళ్ళిందా, ఇంకా రాదేంటి అనుకుంటూ ఉండరా నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి, ఏంటి ప్రభ ఏం చేస్తున్నావు, నగలు తీసుకురమ్మని చెప్పి ఎంతసేపు అయింది, ఇప్పటి వరకు రాకపోవడం ఏంటి అనగానే అది కాదండి అని చెప్పాను. కానీ ఏది కాదు ప్రభ, నగలు తీసుకురమ్మనే కదా చెప్పాను అని చెప్పనేసరికి సరే అని చెప్పి నగలు కాస్త తీసుకొచ్చి ఇచ్చేస్తుంది. ఇచ్చేసేసరికి వెళ్ళండిరా, ఎక్కడో తాకట్టు పెట్టాలి అని చెప్పారు కదా, వెళ్ళండి అనగానే ప్రభావతి మీనా బాలు ఇద్దరు కాస్త వెళ్తారు. ఇద్దరు కాస్త వెళ్ళేసరికి ఇంకా దాంతోపాటు మీనా చైను అది ఉంగరం కూడా తీసుకుంటుంది. ఎందుకంటే పార్వతమ్మ పెట్టింది కదా, అది కూడా కలిపి పెడదామని, ఎంత డబ్బులు వస్తాయి ఏంటో తెలియదు కదా అన్న ఉద్దేశంతో వెళ్ళి తీరామోసి సేటు దగ్గరికి వెళ్ళేసరికి ఇవి రోల్డ్ గోల్డ్ నగలు, ఏ మమ్మల్ని మోసం చేద్దామనుకుంటున్నారా అంటూ మాట్లాడుతుంది. మాట్లాడతాడు. మాట్లాడేసరికి ఏంటి సేటు రోల్డ్ గోల్డ్ నగలేంటి అనగానే అవును ఇవి రోల్డ్ గోల్డ్వే, ఇవి గోల్డే కానీ ఇవి రోల్డ్ గోల్డ్ అని చెప్పనేసరికి అవి తీసుకుని బాలు బయటకు వచ్చేస్తాడు. ఏంటండి ఇలా జరిగిందేంటి అనగానే ఇదేదో కావాలని చేసుంటారు మీనా, అందుకే నగలు ఇవ్వడానికి అంతసేపు ఆలోచించింది. ఏం చేస్తుంది, ఆ మనోజ్ గాడికే ఇచ్చేసి ఉంటుంది. మనోజ్ అంటేనే ఎక్కువ ఇష్టం కదా, ఆ లక్షల మింగినోడికే ఈ బంగారపు నగలు కూడా ఇచ్చేసి ఉంటుంది. చెప్తాను పద అని చెప్పి గబగబా ఇంటికొస్తారు. ఇంటికొచ్చేసరికి నాన్న నాన్న అంటూ గట్టి గట్టిగా పిలుస్తాడు బాలు. ఏమైందిరా అని చెప్పనేసరికి ఎక్కడుంది ఆ ప్రభావతమ్మ, ఎక్కడుంది, ఆ లక్షల మింగినోడు ఎక్కడున్నాడు అని చెప్పనేసరికి ఈ లోపు అందరూ వస్తారు. వచ్చేసరికి ఏమ్మా ప్రభావతమ్మ, అప్పుడు ఇల్లు మింగావు, ఇప్పుడు నగలు మింగేశావా ఏంటి అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నువ్విచ్చిన నగలు అసలు బంగారమేనా? మీనా బంగారపు నగలు ఏమున్నా ఎక్కడ పెట్టావు? రోల్డ్ గోల్డ్ నగలు అక్కడ పెట్టడం ఏంటి? అసలు మాకు ఇచ్చినవి రోల్డ్ గోల్డ్ నగలు, బంగారపు నగలు కాదు నాన్న. అక్కడికి వెళ్తే వాడు మమ్మల్ని ఎగాదిగా చూసి అక్కడి నుంచి బయటకు గెంటేశాడు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను. కానీ అవును నాన్న, ఇవి గోల్డ్ నగలు కాదంట, రోల్డ్ గోల్డ్ నగలంట అని చెప్పి సత్యం చేతిలో పెట్టడంతో అవును ఇవి రోల్డ్ గోల్డే, ఏయి ప్రభ గోల్డ్ నగలేవి అని చెప్పాను. కానీ నాకేం తెలుసండి, ఆ రోజు మీనా ఇచ్చింది తీసుకెళ్లి బీరువాలో పెట్టాను, ఎవరికి తెలుసో అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు ప్రభావతమ్మ, ఆ రోజు మీనా నీ చేతిలోనే కదా పెట్టింది, తీసుకెళ్లి నువ్వే కదా బీరువాలో దాచిపెట్టావు, ఈ లక్షలు మింగినోడికి ఈ బంగారపు కూడా మింగేమని ఇచ్చేసావా ఏంటి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు బాలు, మనోజ్ ఎందుకు బంగారపు నగలు తీసుకుంటాడు అని చెప్పనగానే ఏమో ఎవరికి ఏం అవసరమో ఎవరికి తెలుసు, ఈ ప్రభావతమ్మకు అవసరమై తీసుకుందో లేక ఈ మనోజ్ గాడు లక్షలు మింగినట్టే మీనా బంగారం కూడా మింగేశాడేమో అని చెప్పనేసరికి ఏమో ఎవరికి తెలుసు, ఈ మీనాయే దొంగతనం చేసుంటుంది, ఇల్లు అది తుడుస్తుంది కదా అని చెప్పనేసరికి, అవునమ్మా ఇప్పుడు నువ్వు అంటుంటే నాకు ఆలోచన వస్తుంది. ఒకరోజు మీనా మీ గదిలోంచి రావడం నేను చూశాను, నన్ను చూసి టెన్షన్ పడిపోయింది, బహుశా అప్పుడే నగలు మొత్తం తీసుకుని ఉంటుంది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను కానీ, అవునన్నా మీనా నగలు తీసుకుని ఉంటుంది, తీసుకువెళ్ళి వాళ్ళ పుట్టింట్లో ఇచ్చుంటుంది అని చెప్పనేసరికి, ఏమో వాళ్ళ అమ్మ వాళ్ళకి అవసరమయ్యి పుట్టింటికి తీసుకెళ్ళి ఇచ్చుంటుంది మీనా అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రభా, అసలు మీనా అలా ఎందుకు చేస్తుంది, వాళ్ళ పుట్టింటికి ఇవ్వవలసిన అవసరం ఏముంది? అయినా పార్వతమ్మ అలా ఎదుటి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడదు. అయినా మీనాకు బంగారం అంటే ఆశ లేదనే కదా తీసి నీ చేతికి ఇచ్చింది. ఇప్పుడు మీనాయే బంగారపు నగలు దొంగతనం చేసి మరీ తీసుకుందంటావేంటి అనగానే, ఏమోనండి నాకేం తెలుసు, మీరే కదా నిన్న నేను బీరువా తలుపు వెయ్యకపోతే అలా అశ్రద్ధగా మర్చిపోతున్నావేంటి అంటూ నన్ను తిట్టారు కదా, ఎప్పుడో అలా తాళాలు తీసి వదిలేసుంటే ఇల్లు తుడవడానికి వెళ్ళి నగలు కాస్త తీసేసిందేమో ఎవరికి తెలుసు. పైకి మాత్రం నగలు ఇష్టం లేదని చెప్పి నగలు పట్టుకెళ్ళి కరిగించేసి వాళ్ళ అమ్మాళ్ళింట్లో పెట్టేసిందేమో. చెల్లి పెళ్లి చేయాలనుకుంటారు కదా, లేక చదువుల కోసమో అవసరానికి పనికొస్తుందని చెప్పి అలా చేసుంటుంది అని చెప్పనేసరికి, ఇంకా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పనగానే ఇంకా ఏడుస్తూ ఉంటుంది మీనా. ఈ సీన్ అంతా జరిగేసరికి బాలు ఉండడు. ఎప్పుడైతే నగలు రోల్డ్ గోల్డ్ అని తెలిసాయో అప్పుడే బయటికి వెళ్ళిపోతాడు. ఈ సీన్ అంతా ఇదంతా జరిగి అంటే కొంచెం సేపు ఆలోచించుకుంటారు. చిచ్చి ఈ ఇంట్లో అందరూ దొంగలే తయారవుతున్నారని బాలు వెళ్ళిపోతాడు. బాలు వెళ్ళిపోయిందే సందని ప్రభావతి కాస్త మొదలు పెట్టేస్తుంది. మొదలుపెట్టి ఇంకా బాలు, ప్రభావతి, మనోజు అందరూ తిట్టడం మొదలు పెడతారు. మీనా అలాంటిది కాదు, బంగారం తీసుకునే మనిషి కాదు, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు ప్రభా అని చెప్పాను. కానీ నేను కాదండి తప్పుగా అర్థం చేసుకునేది మీరు, ఇదే బంగారం దొంగతనం చేసి ఉంటుంది అని చెప్పనేసరికి, లేదంటే ఆ బాలుగాడు ఎందుకు సైలెంట్గా వెళ్ళిపోతాడు, మామూలుగా వదిలిపెడతాడా? ఆడు గిల్టు నగలని చెప్పి పెట్టేసి మరీ వెళ్ళిపోయాడు. రాద్ధాంతం చెయ్యొద్దు, నేనే తీసి ఇచ్చాను అని చెప్పుంటుంది ఇది, అందుకే రాద్ధాంతం చెయ్యకుండా వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పనేసరికి ఈలోపు బాలు కాస్త తిరిగి వస్తాడు. రావడంతో యావండి అంటూ మీనా కాస్త హత్తుకుంటుంది. ఏమైంది మీనా అని చెప్పాను కానీ, ఆ బంగారపు నగలు నేనే తీసుకుని మా పుట్టింటోళ్ళకి ఇచ్చేశానని చెప్తున్నారు అత్తయ్య గారు, పైగా మీ మనోజ్ అన్నీ కూడా తీసుకున్నాను అని చెప్తున్నాడు. నాకేమీ తెలియదండి, నేను అసలు మా పుట్టింటి వాళ్ళకి ఎందుకు ఇస్తాను, నా పుట్టింటి వాళ్ళకి ఇవ్వవలసిన అవసరం లేదు కదా అంటూ మీనా ఏడ్చుకుంటూ చెప్పేసేసరికి, ఏంటి మీనా దొంగతనం చేసిందంటారేంటి, ఈ లక్షల మింగినోడే తీసుకుని ఉంటాడు. అయినా ఇందాక నేను గొడవ చేయకుండా వెళ్ళిపోవడానికి కారణం నాకు అర్జెంటు ట్రిప్ రావడంతో ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాను. ఇప్పుడు మీనాని ఎవరూ లేరని చెప్పి ఒంటరి దాన్ని చేసి అందరూ కలిసి మీనా మీద దొంగతనం మోపుతున్నారా అని చెప్పాను. కానీ మోపడమేంటి, ఏమో తీసే ఉంటుంది, మీ అత్తగారింటికి సాగనంపే ఉంటుందని చెప్పాను. కానీ సరే, దొంగతనం ఎవరు చేశారో, ఆ నగలు ఎక్కడ తాకట్టు పెట్టారో లేక ఎక్కడ అమ్మారో నేను తెలుసుకుంటాను కదా, తెలుసుకుని తప్పు ఎవరు చేశారనేది రుజువు చేస్తాను నాన్న, ఖచ్చితంగా రుజువు చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. నా భార్య మీద నిందేస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? నగలు ఎవరు మింగేశారో తేల్చుకుంటాను నాన్న అని చెప్పి రా మీనా అని చెప్పి మీనాను కాస్త గదిలోకి తీసుకెళ్తాడు. నేను నిజంగా తీయలేదంటాను కానీ చీ నోర్మి, నువ్వుది ఎలాంటిదానివో నాకు తెలియదా మీనా, నీకు బంగారం అంటే ఆశ లేదకే కదా తీసి ఇచ్చేసావు. ఇప్పుడేదో షీలా డార్లింగ్కేదో చైన్ కోసమని అడిగి తీసుకున్నామే తప్ప మనకు అవసరమేముంది, బాధపడకు మీనా, ఆ నగలు ఖచ్చితంగా మనోజ్ గాడో లేక ప్రభావతమ్మో తాకట్టు పెట్టుకుని ఉంటారు, చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, ఆ రుజువు చేస్తాను, ఎవరు దొంగతనం చేసి ఇక్కడి నుంచి బంగారం బయటికి వెళ్ళిందో, ఎవరి ద్వారా తాకట్టు పెట్టారో లేక అమ్మేశారో అన్నీ తెలుసుకుంటాను. నువ్వేం టెన్షన్ పడకు, నీ మీద పడ్డ నింద నిందే, నిజం కాదు అని నేను నిరూపిస్తాను కదా, నేనున్నాను కదా మీనా, నువ్వెలాంటి దానివో నాకు తెలీదా, నీ గురించి నాకు తెలీదా, నువ్వేమి ఆలోచించుకు నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇంకా బాలు కాస్త మీనాకు ధైర్యం చెప్పేసరికి ఈలోపు సత్యం వస్తాడు. ఏంట్రా ఇదంతా అని చెప్పాను కానీ నువ్వేం కంగారు పడక నాన్న, ఖచ్చితంగా ఇది ప్రభావతమ్మ పనో లేక ఆ లక్షల మింగినోడు పనో అయ్యుంటుంది. వీళ్ళిద్దరిలో ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తీయవలసిన అవసరం లేదు, ఎందుకంటే తీయరు కూడా అని చెప్పనేసరికి ఇంకా గొడవ సద్దు మణిగింది అనుకునేసరికి కిందకొచ్చిన తర్వాత అప్పుడే శృతి రవి వస్తారు. రవి వచ్చేసరికి ఏమైంది మీనా ఏడుస్తుంది అనగాని, ఏముంది దొంగతనం చేసింది, ఇంట్లో తన నగలే తను దొంగతనం చేసి పట్టుకుని వెళ్ళిపోయింది అంటూ ప్రభావతి రెచ్చిపోయి మాట్లాడుతుంది. ప్రభావతమ్మ నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, దొంగతనం చేసింది ఎవరో నేను తెలుసుకుంటాను అని చెప్పాను కదా, నువ్వెందుకు మళ్ళీ మీనాని దొంగ అంటున్నావు అని చెప్పాను. కానీ మీనా కాకపోతే ఎవరికి అవసరం ఉందిరా, ఈ ఇంట్లో డబ్బు అవసరమైనది మీకే. రవి శృతి కోటీశ్వరరాలు, తనకి ఎంత డబ్బు కావాలంటే తనే సంపాదించుకుంటుంది, లేదా వాళ్ళ అమ్మని అడుగుతుంది. రవియ హోటల్ చేసుకుంటున్నాడు, వాడికి డబ్బు అవసరం లేదు. రోహిణి పార్లర్ చూసుకుంటుంది. మనోజ్ అయితే బిజినెస్ మ్యాన్ అయ్యాడు, వాడికి డబ్బు అవసరం లేదు. ఇప్పుడు రూమ్ కట్టుకోవడానికి డబ్బు అవసరమైంది మీకు. అందుకే నేను ఇంట్లో లేని సమయంలో బంగారపు నగలు తీసుకువెళ్ళి కరిగించేసి దాచిపెట్టేశారా మీ అమ్మ వాళ్ళ ఇంట్లోని, నగల రూపంలో ఉంటే తెలిసిపోతుందని ఇలా చేశారా అని చెప్పనేసరికి, నాన్న ప్రభావతమ్మ చాలా ఎక్కువగా మాట్లాడి నా భార్యను దొంగ అంటుంది. ఒక్క 2 రోజులు సమయం ఇస్తే ఖచ్చితంగా దొంగ ఎవరన్న విషయం నేను తెలుసుకుంటాను. అప్పటి వరకు నా భార్యను ఒక్క మాట అన్నా కానీ నేను అస్సలు ఊరుకోను అని చెప్పి గట్టిగా చెప్తాడు బాలు అయితే. మీనా నువ్వు గదిలోకి వెళ్ళు అని చెప్పి బాలు కాస్త గబగబా రాజేష్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఏంట్రా ఏం జరిగిందిరా అంత సీరియస్గా ఉన్నావు అనగానే, మీనాను దొంగను చేశారా అని చెప్పనేసరికి, మీనాను దొంగను చేయడం ఏంట్రా అని చెప్పాను కానీ జరిగిన విషయం చెప్తాడు. పదరా ఊళ్ళో ఉన్న బంగారపు షాపులన్నీ కూడా వెతకాలి, వెతికి మా బంగారపు నగలు ఎవరు తీసుకొచ్చారో తెలియాలి అనగానే, ఎవరికి రా అంత అవసరం ఉందనగానే, ఏముంది మా ప్రభావతమ్మకో లేక లక్షలు మింగినోడుకో తప్ప ఇంట్లో అలాంటి అవసరం ఎవరికి ఉండదు అని చెప్పి ప్రతి షాపు షాపు దగ్గరికి వెళ్ళి Prabhavati photo, Manoj photo, Prabhavati photo, Manoj photo, అందరి ఫోటోలు చూపిస్తాడు. చూపించేసరికి ఇంకా అన్ని షాపులు అయిపోతాయి. అన్ని షాపులు అయిపోయేసరికి ఏంట్రా షాపులో ఏ షాపులో కూడా ఇవ్వలేదంటున్నారు, మరి నగలు ఎలా పోయినీరా అని చెప్పాను. కానీ ఆ సందులో ఒక షాప్ ఉంటుందిరా, ఆ షాప్ దగ్గరికి వెళ్ళలేదు మనం, ఆ షాపు ఎవరికి పైగా పెద్దగా కనిపించదు అని చెప్పాను. కానీ ఆ షాప్ దగ్గరికి వెళ్దాం పదా అని వెళ్ళి చూసేసరికి ఆ షాప్లో అడగడంతో అవును వీడు వచ్చాడు, ముందు తాకట్టు పెట్టమని అన్నాడు, 2,30,000 వస్తుందంటే వద్దు అమ్మేమని చెప్పాడు. మళ్ళీ తర్వాత ఫోన్ చేసి నగలు కరిగించేశారా అలానే ఉన్నాయా అని అడిగాడు. మాకు అమ్మేసినప్పుడు కరిగించేస్తాం కదా, కరిగించేశామని చెప్పాము అని చెప్పనేసరికి ఎవరు వీడేనా అని చెప్పాను. కానీ అవును 4 లక్షలు పట్టుకుని వెళ్ళాడు అని చెప్పనేసరికి వెంటనే కొంచెం సేటు ఏమనుకోకుండా అని మొత్తం విషయం చెప్తాడు. అయ్యో ఆడపిల్లని దొంగ అనడం ఏంటి, వాడే కదా ముందు చేప ముక్కలు తీసుకొచ్చి తర్వాత బంగారపు నగలు తీసుకొచ్చాడు అని చెప్పనేసరికి ఓహో అప్పుడు దాటవేసిందా నగలు, సరే సరే కొంచెం ఏమనుకోకుండా ఇంటికి రాగలరా అని చెప్పాను. కానీ సరే వస్తాను, ఒరే చోటు షాప్ చూసుకోరా అని చెప్పనేసరికి ఈ లోపు రాజేష్ కారు వేసుకురావడంతో కారులో వస్తారు. వచ్చేసరికి ఒక్క నిమిషం సేటు నేను పిలిచినప్పుడు రండి అని చెప్పి మా బాలు కాస్త లోపలికి వెళ్తాడు. అందరూ వస్తారా, బంగారపు నగలు దొంగతనం చేసింది ఎవరో, ఎక్కడ తాకట్టు పెట్టారో, ఏం చేశారో సాక్ష్యాన్ని తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఏంటి సాక్ష్యం తీసుకురావడం ఏంటి, కొంపదీసి నేను ఎక్కడ నగలు తాకట్టు పెట్టానన్న విషయం తెలిసిపోయిందా ఏంటి, అమ్మేసిన విషయం తెలిసిపోయిందా ఏంటి అని మనోజ్ కంగారు పడిపోతూ ఉంటాడు. ప్రభావతి కూడా టెన్షన్ పడిపోతుంది. ఈ లోపు అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటి బాలు ఏమైంది అనగానే, ఒరే రాజేష్ అనగానే సరే బాలు అని చెప్పి సేటును కాస్త తీసుకొస్తాడు. సేటు, నీ దగ్గరికి బంగారపు నగలు తీసుకొచ్చింది ఎవరు? మంగళసూత్రాలు, గాజులు, చెవు కమ్మలు తీసుకొచ్చి నీ దగ్గర పెట్టింది ఎవరు అనగానే ఇదిగో ఇతనే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి ఇంట్లో వాళ్ళంతా. అతను తీసుకొచ్చి ఏం చెప్పాడు అనగానే ముందు చేప ముక్కలు తీసుకొచ్చాడు, తర్వాత మళ్ళీ నగలు తీసుకొచ్చాడు, మంగళసూత్రాల తాడు, 2-4 గాజులు, అలాగే 2 చెవుదుద్దులు ఉన్నాయి. దానికి 2,30,000 డబ్బులు వస్తాయి అని చెప్పాను. నాకు 4 లక్షలు కావాలి అంటే అమ్మేస్తే ఇస్తాను అని చెప్పాను. 4 లక్షలకి అమ్మేశాను. 4 లక్షలు తీసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఆ నగలు అలానే ఉన్నాయా, కరిగించేశారా అని అడిగాడు. కరిగించేశాము, మేము అమ్మేసుకున్న నగలు కరిగించేస్తాం కదా అని కరిగించేశాము అని చెప్పాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి, అసలు నీకు 4 లక్షలతో పనేముంది మనోజ్, నీకు 4 లక్షలు ఎందుకు అవసరమయ్యాయి? మీనా నగలు తాకట్టు పెట్టి మరీ నువ్వు 4 లక్షలు తీసుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి ఇంకా ఒక్క నిమిషం పార్లలమ్మ, సేటు చాలా thanks సేటు, పదండి మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అనగానే ఒరే రా నేను తీసుకువెళ్తానులే అని చెప్పనేసరికి రాజేష్ తీసుకువెళ్తాడు. ఇప్పుడు చెప్పండి, నా భార్య దొంగతనం చేసిందా? ఏ అమ్మా ప్రభావతమ్మ, ఆ రోజు చేప ముక్కలని పట్టుకెళ్ళిపోయింది, మళ్ళీ కవర్లు మార్చి బ్లౌజ్ పీసులంటూ నువ్వే కదా వాడి చేతికి చేరవేశావు. మరి నువ్వే వాడి చేతికి బంగారపు నగలిచ్చి పైగా నా భార్యను దొంగ అంటావా? పుట్టింటికి చేరవేశావు, నువ్వే నా బీరువా ఓపెన్ చేసి నగలు తీసుకుని వెళ్ళిపోయావు అని చెప్పావు. యారా లక్షల మింగినోడా, నువ్వే కదరా నా భార్య అమ్మ వాళ్ళ గదిలోకి వెళ్ళి బీరువాలోంచి నగలు తీసుకుని వెళ్ళడం చూశాను అని చెప్పావు. నిజంగా నా భార్య తీసుకువెళ్ళిందా లేక నా భార్య నగలు సిగ్గు లేకుండా నువ్వు తీసుకువెళ్ళావా అని చెప్పి మనోజుని బాలు అనేసరికి చెప్పరా అని చెప్పనేసరికి ఇంకా 4 లక్షలకు అవసరమయ్యే అలా చేశాను రా బాలు అని చెప్పనేసరికి 4 లక్షలు ఎందుకు అవసరమయ్యే మనోజ్ అనగానే, అది నన్ను ఎవరో ఫ్రాడ్ చేశారు. ఆ రోజు నువ్వు రిసార్ట్కి వెళ్దామన్న రోజున ఎవరో అపార్ట్మెంట్ వాళ్ళు 4 బెడ్రూమ్ 4 అపార్ట్మెంట్స్ 4 రూమ్స్కి కావాలి అని చెప్పారు కదా, వాళ్ళు 4 లక్షలు ఇచ్చి ఫర్నిచర్ అంతా తీసుకువెళ్ళిపోయారు. ఆ వెనకాల వాళ్ళకి సంబంధించిన వాళ్ళేనంట. వాళ్ళొచ్చి ఇదేమో దొంగ నోట్లు అని చెప్పి అవి కూడా తీసుకుని వెళ్ళిపోయారు. పోలీస్ స్టేషన్కి వెళ్తేనే కానీ తెలియలేదు నేను మోసపోయానని. అప్పుడే ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నీకు చెప్తే నీ ముందు తల దించుకున్నట్టు ఎందుకు పనికిరాని వాళ్ళ ఉండాల్సి వస్తుందని అమ్మనడిగితే మీనా బంగారం ఇచ్చింది. అది అమ్మేస్తేనే గాని 4 లక్షలు రావని తెలిసి అమ్మేశాను. ఈలోపు బాలు వాళ్ళు బంగారం అనేసరికి రోల్డ్ గోల్డ్ బంగారం తెచ్చి పెట్టాము అని చెప్పనేసరికి ప్రభావతి వంక చాలా కోపంగా చూస్తాడు సత్యం. అది కాదండి, వాడు రోహిణి ముందు అని చెప్పనేసరికి చెంప పగలగొడతాడు. పగలగొట్టేసేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. మీనాని దొంగనే అన్నావు, ఏంటమ్మా ఇది? మీనా దొంగతనం చేసే మనిషేనా? ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మీ ఇంటి కోసమే ఈ ఇంటి కోసమే కష్టపడుతూ ఉంటుంది కదా, అలాంటిది మీనాని దొంగని ఎలా అనగలిగావమ్మా? అసలు ఎలా అన్నావు? నీకు కొంచెం కాకపోతే కొంచెమైనా మనసు అనేది లేదా? మీనా అసలు ఏం తప్పు చేసింది అనగానే, చూసారా మామయ్య, నగలు వాళ్ళే దొంగతనం చేసి తీసుకువెళ్ళి అమ్మేసుకున్నారు. పైగా నగలు మాకు అవసరమని చెప్పి అడిగామని ఇప్పుడు మమ్మల్ని దొంగలు చేసి ఎంత దారుణంగా మాట్లాడారో మీరే చూశారు కదా. పైగా నేను పుట్టింటికి నగలు ఇచ్చేశానని కూడా చెప్పారు. నేను ఏం తప్పు చేశాను మామయ్య? ఈ ఇంటికి కావాలనే కోడలుగా వచ్చానా? నేనేమి కావాలని రాలేదు కదా మామయ్య, మీరే కదా మా నాన్నకు మాటిచ్చాను అంటూ నాకు ఇష్టం లేకపోయినా పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారు. నా పేరు చెప్పి 40 లక్షలు ఇచ్చారు. అప్పుడు ఆ 40 లక్షలు తీసుకుని వెళ్ళిపోయాడు. సరే, నాకు మంచి భర్తనే ఇచ్చాడు అని సంతోషంగా ఇంటి చాకరీ అంతా ఒక పని మనిషిలాగా చేసుకుంటున్నాను. ఇంట్లో పని చేసుకుంటున్నాను, బయటికి వెళ్ళి నా పని నేను చేసుకుంటున్నాను. అయినా నా మీద ఎందుకు మామయ్య ఎంత కోపం, ఎంత కక్ష? నేను అసలు ఏం తప్పు చేశానని మామయ్య? ఇంటికి కోడలుగా రావడమే నేను చేసిన తప్ప మామయ్య అంటూ మీనా కాస్త ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మీనా, నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చి నేను చాలా పెద్ద తప్పు చేశాను. బాలు లాంటి మంచి మనిషిని భర్తగా ఇవ్వగలిగాను, కానీ కూతుర్లా చూసుకుని అత్తగారిని మాత్రం ఇవ్వలేకపోయాను. క్షమించమ్మా మీనా. మీనాను దొంగ అని అన్నావు కదా ప్రభా, దొంగతనం చేసింది నీ కొడుకే. ఇదే కాదు, ఇంతకు ముందు 1,00,000 రూపాయలు దొంగతనం చేసింది కూడా నీ కొడుకే. నువ్వు మాత్రం వాణ్ణి వెనకేసుకుంటూ వస్తున్నావు. వాడి గురించి నీకు నిజం తెలిసిన రోజున నువ్వు గుండె పగిలేలా ఏడుస్తావు ప్రభా అంటూ సత్యం కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాడి గురించి నేను నిజం తెలుసుకోవడం ఏంటి అని చెప్పి ప్రభావతి ఆలోచిస్తుంది. ఇదేంటి నాన్న ఎలా అనేశాడు? కొంపదీసి అన్నయ్యను నీళ్ళల్లోకి తోసేసింది నేనేనన్న విషయం నాన్న చెప్పేస్తాడా ఏంటి? అలా చెప్పేస్తే ప్రభావతమ్మ నన్ను బ్రతకనిస్తుందా? ఇన్ని రోజులు ఏ కొడుకు మీద చూపించని ప్రేమ మొత్తం నా మీదే చూపించింది. ఇన్ని రోజులు ఏ కొడుకును పట్టించుకోలేదు, నన్నే గొప్పగా పట్టించుకుంది. ఇప్పుడు అన్నయ్యని చంపేసింది నేనేనన్న విషయం తెలిస్తే నన్ను బ్రతకనిస్తారా అని చెప్పి ఇంకా మనోజ్ కాస్త కంగారు పడిపోతాడు. రూమ్లోకి వెళ్ళడంతోటే రోహిణి చెంప పగలగొడుతుంది. అసలు నువ్వు ఎందుకు పనికిరావా మనోజ్? నువ్వు ఇంత సోమరిపోతులా ఉంటావేంటి? ఒకడు నీ దగ్గరికి వచ్చి ఇవి రసీదు వద్దు అది ఇది అంటే అలా ఎలా ఒప్పుకున్నావు? 4 లక్షలకు రిసిప్ట్ లేకుండా ఫర్నిచర్ అమ్మేశావు. మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి అవి డూప్లికేట్వి, ఒరిజినల్ కాదు, నకిలీ నోట్లు అని చెప్పాను కానీ వాళ్ళకి డబ్బులు ఇచ్చేసావు. అసలు ఎలా అంటే ఎలా మనోజ్? నువ్వు అసలు ఏ బుర్రతో 4 డిగ్రీలు సంపాదించావో నాకు అర్థం కావట్లేదు. వచ్చిన డబ్బులు మొత్తం ఇంట్లో ఇచ్చేస్తే నీకు అంటూ బిజినెస్ ఉండదని చెప్పి నేను ఆ డబ్బులు పక్కకు పెట్టి నీ చేత బిజినెస్ పెట్టించి ఆ 40 లక్షలు తిరిగి ఇవ్వాలని కోరుకున్నాను. కానీ నువ్వు 40 లక్షలు తిరిగి ఇచ్చేటట్టు లేవు కదా. 40 లక్షలు నువ్వే హారతి కర్పూరం చేసేటట్టు ఉన్నావే. ఏంటి మనోజ్, ఏంటిదంతా? పాపం మీరిద్దరూ కలిసి దొంగతనం చేసి ఇదంతా చేసి మీనా మీద దొంగతనం మోపుతారా? నిజంగా మీనా చాలా మంచిది మనోజ్. నిజానికి మీనాలా ఎవరూ ఇంట్లో ఉండరు. మీ అమ్మ అనే మాటలకు మీనా కాబట్టి తట్టుకుని నోరు మూసుకుని ఊరుకుంటుంది. అదే ఇంకొకరైతేనా మీ అమ్మను చెడామెడ వాయించి మరీ ఇంట్లోంచి వెళ్ళిపోతారు. ఎందుకు మనోజ్ ఇంత దారుణంగా ఎంత దిగజారిపోయి ఉన్నావు? చిచి, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి రోహిణి కాస్త వెళ్ళిపోతుంది. మీనా మాత్రం గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా సత్యం వచ్చి అమ్మ మీనా అని చెప్పనేసరికి ఏంటి మామయ్య అని చెప్పాను కానీ నన్ను క్షమించమ్మా, నిన్ను ఇంటికి తీసుకొచ్చి నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు అనగానే అయ్యో మామయ్య, తండ్రి లేని నాకు తండ్రిలా ఉంటానని నన్ను ఇంటికి తీసుకొచ్చారు. తండ్రి లేని లోటుకు నాకు తండ్రిలానే ఉన్నారు తప్ప నా తల్లి ఉన్నందువల్ల అత్తయ్య నాకు ఎప్పటికీ తల్లిలా మారే ఆలోచన లేదు. కనీసం ఒక అత్తలా అయినా చూసుకుంటారనుకున్నాను, అది కూడా కాదు, ఒక శత్రువులా ప్రతి క్షణం నన్ను ఏడిపిస్తూనే ఉన్నారు. లేదు మామయ్య, నేను ఏ తప్పు చెయ్యను మామయ్య, చెయ్యలేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది మీనా. బాధపడకమ్మా, ప్రభావతికి బుద్ధొచ్చేటట్టు నేను చేస్తాను కదా అని చెప్పి సత్యం అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి ప్రభావతికి బుద్ధొచ్చేలా సత్యం ఏం చేస్తాడో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.